వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చేయని దాష్టకం లేదు, చేయని మారణహోమం లేదు, చేయని దారుణం లేదు, దొయ్యని వ్యవస్థ లేదు. లిక్కర్ స్కాములో ముప్పై వేల మందికి పైగా ప్రాణాలు తీసి లక్షా యాభై వేల కుటుంబాలను రోడ్డు పాలు చేసి లక్ష మందిని విగత జీవులు చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఒక్కనాడు కూడా నోరెత్తి మాట్లాడలేని, ప్రశ్నించలేని సినిమా హీరో నారాయణమూర్తి ఇవాళ పిలవనకు పేరణకు వచ్చిన పెదముత్తైదులాగా మైకు కనపడితే మైకు ముందు నుంచి, మైకులు కనపడకపోతే ఎతుక్కుని మరీ వెళ్ళి ఏదేదో మాట్లాడుతున్నాడు. నారాయణమూర్తికి అంత అవాజ్యమైన ప్రేమ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి మీద చూపిస్తున్న అభిమానానికి కారణం ఏంటి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
నమస్కారం బ్రహ్మంగారు, మన వీక్షకులకు కూడా.
సినిమా హీరో నారాయణమూర్తి గారు నాడు ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలా, వేల మంది ప్రాణాలు పోయినా మాట్లాడలా, దోపిడీ చేసినా, దారుణాలు చేసినా, దొంగతనాలు చేసినా, రాష్ట్రాన్ని లూటీ చేసినా ఏనాడు జగన్ రెడ్డిని ప్రశ్నించలా. ఇవాళ మైక్ కనపడితే జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమను కురిపించేస్తున్నాడు. కారణం ఏమై ఉంటుందంటారు? మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అవునండి, నేను కూడా చూశాను. నారాయణమూర్తి గారు సహజ తీరుకి కొంచెం అది భిన్నంగానే అనిపించింది. అంటే కోయిల నోట కాకి కూత అన్నట్టుగా అనిపించింది. ఆయన విప్లవ వీరుడు. ఆయన తీసే సినిమాలన్నీ కూడా చాలా వ్యవస్థల మీద తిరుగుబాటు, అవినీతి మీద, అక్రమాల మీద, బంధుప్రీతి మీద ఇలాంటి సినిమాలే తీస్తాడు ఆయన. దానికే ఆయన ప్రసిద్ధి. ఆయన చాలా సా సాధారణమైన జీవితం గడిపే వ్యక్తి, సీదా సాదా మనిషి. ఉన్న వాస్తవాల్ని చెప్పటంలో ఇప్పుడు కూడా ఆయన వెనకపడ్డు. మొన్న ఈ మధ్య కూడా ఒక we media స్వర్ణోత్సవాల్లో అనుకుంటా పాల్గొంటూ తెలుగు మీడియం గురించి కూడా మాట్లాడి చాలా ఫ్రాంక్గా మాట్లాడాడు. అంటే అదే వేదిక మీద ఉన్న మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి రమణ గారిని గురించి కూడా ఆయన ఇంగ్లీష్ మీడియాన్ని సమర్థించాడని, తెలుగు మీడియంలో మేము తను ఎంతో ఇబ్బంది పడ్డామని, అంటే ఇంగ్లీష్ మీడియం అయితే కష్టపడ్డామని, ఇంగ్లీష్ నేర్చుకోవటానికి అలాంటిది ఇంగ్లీష్ మీడియం పెట్టమని పెద్దలు మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా ఆయన కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడాడు. అదే వ్యక్తి మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా పరిశ్రమ గురించి చర్చించడానికి వెళ్ళిన ఒక ప్రతినిధి బృందాన్ని ఏ విధమైన అడుగడుగున అవమానాలు పాలు చేశాడు. వీడియో రూపంలో, దృశ్య శ్రావణ రూపంలో ప్రజలందరూ చూశారు. దానికి భిన్నంగా నారాయణమూర్తి గారు చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు చూసిన దృశ్యాలు తప్ప, లేకపోతే నారాయణమూర్తి గారు చెబుతున్నది వాస్తవాలు కాదా అని కన్ఫ్యూజన్లో పడిపోయే పరిస్థితి.
అంటే అక్కడ మీరు నారాయణమూర్తి గారు స్పష్టంగా అబద్ధాలు చెప్తున్నారని అర్థమవుతుంది. ఆ రోజు విజువల్స్లో రోడ్డు మీద దిగి నడుచుకుంటూ వెళ్ళిన పరిస్థితి మనం చూసాం, ప్రపంచం అంతా చూసింది.
అవును, అదే అన్న చూశారు, అన్నీ చూశారు. దానికి పూర్తి భిన్నంగా చెబుతుంటే అది కరెక్టా? నారాయణమూర్తి గారు పదే పదే చెబుతున్నాడు, నే వాస్తవాలు మాట్లాడుతున్నా, నే వాస్తవం చెబుతున్నా అని అనేక సార్లు చెబుతున్నాడు. నొక్కి నొక్కి ప్రతి వ్యాఖ్య వ్యాఖ్యకి మధ్యలో ఈ చెబుతున్నాడు నేను నిజం చెబుతున్నా అని.
చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ సమావేశంలో జగన్మోహన్ రెడ్డికి దండం పెడితే నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టలేని సంస్కారం లేని జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పలు మాట్లాడుతున్నాడు ఈయన.
అవును, అది పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాడు ఆ మాట, నా అన్నను అవమానించాడని. ఇప్పుడు అది జరిగి జరగగానే చెప్పాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఒక ఇట్లాంటి ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం వెళ్ళినప్పుడు వాళ్ళని గేటు బయటే ఆపిచ్చి రెండు వందల మీటర్లు నడిపించాడంటే అసలు అది రాష్ట్రపతి భవన్లో కూడా అట్లాంటి ప్రోటోకాల్ ఉండదు. నువ్వు చీఫ్ మినిస్టర్ అయితే అయ్యావు, కానీ అది పని అఫీషియల్ బంగ్లా కూడా కాదు, ఆయన వ్యక్తిగతమైన నివాసమే అది, ఇల్లే.
ఇల్లే కదండి.
అదే అన్నా, ఆ వ్యక్తిగత నివాసంలో కూడా ఇంత ప్రోటోకాల్ మెయింటైన్ చేసి వాళ్ళని అందులో వచ్చిన వ్యక్తులు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు లబ్ధ ప్రతిష్టలే. నారాయణమూర్తి గారు కూడా ఆ ప్రతినిధి బృందంలో ఉన్నాడని చెబుతున్నాడు. ఆయన ఢిల్లీలో ఉంటే చిరంజీవి గారు ఫోన్ చేసి మన సమస్యలను విన్నవించుకోవటానికి
ఆ రోజు చిరంజీవి గారు వెళ్ళాడు, నాగార్జున వెళ్ళాడు, వెంకటేష్, మహేష్ బాబు,
ఆయన బాహుబలి ప్రభాస్ కూడా వెళ్ళినట్టున్నాడా?
బాహుబలి ప్రభాస్ ఆయన వెళ్ళాడు, పెద్ద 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 యాక్టర్స్ అందరూ వెళ్ళారు.
అదే అన్న, లబ్ధ ప్రతిష్టలే, పెద్దాళ్ళే వెళ్ళారు. మరి వాళ్ళని అంత తక్కువ అంచనా వేసి అలా ట్రీట్ చేయటం, తర్వాత మరీ ముఖ్యంగా కేంద్ర మంత్రిగా పనిచేసి మెగా హీరో అనిపించుకుని చిరంజీవి గారు ఒక పార్టీ కూడా పెట్టి దాదాపు ఒక పదిహేను పదహారు సీట్లు కూడా అప్పుడు గెలిచిన వ్యక్తే కదా. తర్వాత పార్టీని విలీనం చేస్తే చేసే అది వేరే మాట, అది వేరే మాట.
అది వేరే సంగతి.
కానీ ఒక పార్టీ అయితే పెట్టాడు కదా.
ఇవాళకి ప్రజల్లో ఆదరణ ఉన్న అగ్ర కథానాయకుడే కదా ఆయన.
అవును, మరి ఆయన్ని ఆ రకంగా ఆయన విన్నవించుకునే స్థాయికి ఆయన్ని కొంగ కొట్టుకుంటా మాట్లాడి, అసలు మామూలుగా ఏం చెప్పాలి, ఎప్పుడైతే చిరంజీవి గారు ఆ స్థాయిలో చెబుతున్నాడు, అదేంటి చిరంజీవి గారు అన్నా అంటాడు కదా ఈయన జగన్మోహన్ రెడ్డి, అందరిని అన్నా మీరు చెప్పక్కర్లేదు, మీరు చెప్తున్న ప్రతి విషయాన్ని నేను చూస్తానని అంటే ఆయన అంత వంగి వంగి మాట్లాడలా, గమనించ అసలు చాలా రిజర్వ్డ్గా ఉన్నాడు.
ఒక్క మాట మాట్లాడలా, మీరు గమనించలేదు ఆ రోజు జగన్ రెడ్డి ఒక్క మాట మాట్లాడలా. తలకాయ తిప్పుకుని నా కాళ్ళ దగ్గరికి వచ్చారు, మీ పరిస్థితి అంటూ ఆ అహం చూపించిన ఇది విధానం కనిపించింది.
అవును, నవ్వుకుంటున్నాడు. అవును నవ్వుకుంటున్నాడు అంటే అవును చూపించాడు. దాంతో చిరంజీవి గారు అవతల వ్యక్తి భావాన్ని అర్థం చేసుకుని ఇతను చాలా నిర్లక్ష్యంగాను గర్వంగాను తల బిరుసుగా వ్యవహరిస్తున్నాడని తను చెప్పదలుచుకున్న అంశాన్ని వంగి వంగి తగ్గి తగ్గి చేతులు నలుపుకుంటా విన్నవించుకున్నాడంటే ఆ రోజు అందరూ కూడా బాధపడ్డారు. ఒక పవన్ కళ్యాణ్ ఆయన అన్నని బాధపడలేదు, చిరంజీవి గారిని ఆ విధంగా అవమానకరంగా ట్రీట్ చేసిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా బాధపడ్డారు చిరంజీవి గారిని. ఒక
రాష్ట్రంలో ఒక పది శాతం జగన్మోహన్ రెడ్డిని నమ్మే సైకోలు తప్ప యావత్ రాష్ట్రం అంతా బాధపడింది.
మిగిలిన అందరూ పడ్డారు పడ్డారు అది బయటకు కూడా వచ్చింది. అప్పుడు చిరంజీవి గారు కూడా ఖండించలేదు, ఈయన నారాయణమూర్తి గారు కూడా ఖండించలేదు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు స్పందిస్తున్నారు. ఇన్ని రోజుల తర్వాత అంటే ఐదేళ్ల తర్వాత స్పందిస్తున్నారు.
అంటే నారాయణమూర్తి గారి స్పందన చూసినాక నాకేమనిపించిందంటే సార్, అగ్ర కథానాయకులు వచ్చిన వాళ్ళంతా, చిరంజీవితో పాటు వచ్చిన నాగార్జున, వెంకటేష్, మహేష్ బాబు, ప్రభాస్, వీళ్ళంతా పెద్ద పెద్ద కథానాయకులే కదా.
అవును అవును అవును.
ఈయన మనసులో దుగ్ధ బాధ ఏదో ఉండి ఉంటుంది బహుశా. వీళ్ళందరి మీద ఒక రకమైన ఏమంటారు దాన్ని, కచ్చో లేకపోతే ఆ స్థాయికి అసూయ, ఈర్ష్యాసూయ అప్పుడు బయట పెట్టలేక ఈ సందర్భంగా ఎలా బయట పెడుతున్నాడో అనిపించింది నాకు.
ఈ అసూయ, ఈర్ష ఈర్ష నారాయణమూర్తి గారు ఇప్పుడు వాళ్ళని ఎందుకు సమర్థిస్తున్నాడు అంటారు? నాకు కూడా అది అర్థం కాల.
ఎవరిని
ఇప్పుడు ఎవరైతే అవమానాలు పాలయ్యారో పడ్డారు, వాళ్ళు మర్చిపోయారు.
అక్కడికి వెళ్ళిన అగ్ర కథానాయకుల మీద నారాయణమూర్తికి ఏదో ఈర్ష్యాభావం ఉంది, అది బయట ఎక్కడ పెట్టుకోలేకపోయాడు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తే, జగన్ రెడ్డిని సమర్థిస్తే వీళ్ళ మీద కసి, ఆ కక్ష, ఆ ఈర్ష ఆ ఈర్ష ఇట్లా బయట పెట్టుకున్నాడేమో అనిపించింది నాకు.
ఓ అట్లా అంటారా? ఓకే, ఏమి చేయలేదు అని. కానీ అందులో ఆయన కూడా ఉన్నాడు కదా, మరి ఆయన వెళ్ళాడు. మరి అవమానానికి గురైన వ్యక్తుల్లో కనీసం నారాయణమూర్తిని ఆయన ప్రత్యేకంగా వీళ్ళందరూ ఎంత
వాళ్ళకి జరిగిన పరాభవాన్ని ఆయన ఆనందంగా స్వీకరించాడు. ఆ ఆనందం స్వీకరించే క్రమంలో ఈ పరాభవం ఆయన గుర్తులేదు.
ఇప్పుడు ఇంకోటండి, అదే కనుక ఇప్పుడు నారాయణమూర్తి గారిలో ప్రత్యేకత ఉంది. అదే రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు గారు అయితే ఖచ్చితంగా నారాయణమూర్తిని ఇంతమంది లబ్ధ ప్రతిష్టలు ఉన్నా కూడా ప్రత్యేకంగా పలకరిస్తారు. ఎందుకంటే ఆయన తీసే అన్ని ప్రజా సమస్య ప్రజా సమస్యలు మెత్తిస్తాడు, ఉద్యమాలు మెత్తిస్తాడు, మంచి మంచి కథాంశాలు మెత్తిస్తాడు. అలా అన్ తర్వాత మళ్ళీ సాధారణ వ్యక్తిగా ఉంటాడు కాబట్టి గౌరవిస్తారు ఎవరైనా. గతంలో గ గద్దర్ గారిని రాజశేఖర రెడ్డి గారు తను ఆఫీస్కి వెళ్తే ఎంతో అభిమానంతో రిసీవ్ చేసుకుని ఆయనతో పాటలు పాడించుకుని మళ్ళీ ఆయన బయటకు కూడా పంపించాడు. అదే ఉద్యమ పార్టీగా వచ్చిన కేసీఆర్ గారు ఆయన్ని లోపల గేట్లో కూడా వెళ్ళనివ్వాల. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఉద్యమ పార్టీ నుంచి రాకపోయినా లేకపోతే ఒక సాంప్రదాయ పార్టీలకు చెందిన చీఫ్ మినిస్టర్లు అయినా కూడా వాళ్ళల్లో ఆ మానవతా దృక్పథం అనేది ఉంటుంది, గౌరవం ఉంటుంది.
ఆ గద్దర్ గారి మీద ఒక రకమైన గౌరవం.
అది జగన్మోహన్ రెడ్డి గారిలో లోపించింది. లోపించడం తర్వాత వెళ్ళిన వాళ్ళల్లో ఎక్కువ మంది అందరూ కూడా ఎక్కువ మంది ఆయనకన్నా పెద్దాళ్లే. ఇప్పుడు అందులో పాన్ ఇండియా హీరోలు కూడా వచ్చారు కదండి, వాళ్ళు వయసులో చిన్నాళ్ళైనా కూడా పాన్ ఇండియా హీరోలు అయినప్పుడు మరి అటువంటి వాళ్ళని ఇంత ప్రజాభిమానం పొందిన వ్యక్తులు అదొకటి నీ ఇంటికి వచ్చారు వాళ్ళు.
అందరూ పాన్ ఇండియా హీరోలే.
నీ ఇంటికి వచ్చినప్పుడు మర్యాద ఇవ్వటం అనేది మన గౌరవం, మన సాంప్రదాయం. అంత నిర్లక్ష్యంగా వ్యవహరించినప్పుడు అందరూ బాధపడితే మరి నారాయణమూర్తి గారు వచ్చి అక్కడ ఏం జరగలేదు, ఆయన బాగా చూశాడు, బాగా పలకరి బాగా పలకరిస్తే పవన్ కళ్యాణ్ గారు రెండు బహిరంగ సభల్లో, మూడు బహిరంగ సభల్లో కూడా నాన్నని ఇంత అవమానం చేశాడని ఎంత బాధపడ్డాడు, అవన్నీ చూపించాడు కూడా, విజువల్స్ కూడా చూపించారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే అది రహస్యంగా ఆ విజువల్స్ తీసి వీళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి బయటకు వచ్చే లోపే వాటన్నిటిని రిలీజ్ చేశారు కావాలని.
వాళ్ళే రిలీజ్ చేశారు కావాలని కావాలని రిలీజ్ చేశారు.
అంటే మెగాస్టార్ మోకరిల్లాడు జగన్మోహన్ రెడ్డి ముందని చూపిస్తే ఎంత అవమానపడ్డారండి ఆ రోజున. ఇవాళ వచ్చి మమ్మల్ని ఏమన్నా ఇవాళ వేరే సందర్భాన్ని ఇట్లా ఉపయోగించుకుంటున్నారు తప్ప అవమానం చేసిన మాట వాస్తవం అండి. అతను వీళ్ళనే కాదు ఎవరినైనా చేస్తాడు. ఎందుకంటే ఆయనకి ఆయాచితంగా నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఆ రోజున. తన్ను తనే నమ్మలేకపోయాడు. తను ముఖ్యమంత్రి అవుతానని తన జన్మలో అనుకోలేదు. ప్రజలు ఇచ్చారు, ఆ ఊహించని స్థాయిలో అయ్యాడు. కాబట్టి ఆయనకి ఎవరు కూడా మనుషుల్లాగా ఆ రోజు కనపడలా. ఎవరైతే ప్రజలు ఆయాచితంగా ఇచ్చారో అదే ప్రజలు మా తప్పును మేము సరిదిద్దుకున్నాం అన్నట్టుగా పదకొండు సీట్లకి తగ్గించి కుదించిన రోజున ఇవాళ కూడా ఆయన ఆ కైపు తగ్గట్ల మనిషిలో. ఇంకా కూడా ప్రజలను కూడా మీ నేను మీ సంగతి కూడా చూస్తాను, టూ పాయింట్ ఓ వస్తుందనే తీరులో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు నారాయణమూర్తి గారు లాంటి వాడు ఇవన్నీ చూస్తాడు. నారాయణమూర్తి గారు రాజకీయాలని చాలా దగ్గరగా అవగాహన చేసుకుంటాడండి, చూస్తాడు. ఎందుకంటే ఆయన తీసే సినిమాల్లో కూడా ఇలాంటివన్నీ పెట్టడం కోసం. మరి నేను ఇంతకుముందు కూడా చెప్పా, కోకిల నోట కాకి పాట అన్నట్టుగా కాకి.
మీరు అంటున్నారు కానీ మీరు అంటున్నారు కానీ అది కోకిల కాదు కాకిలని ఆయన స్పష్టంగా ఆయనకి ఆయనే
అవును, నిన్న నిన్న ఆమె షర్మిల గారు కనుక మాట్లాడి తన విలువ ఎలా తగ్గించుకుందో, ఇవాళ నారాయణమూర్తి గారు కూడా ప్రజల్లో తనకున్న ఇమేజ్ని ఈ విధంగా మళ్ళీ ఆ రోజు మోకరిల్లాడో లేదో కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముందు ఆ విధంగా అంటే ఈయన అభిమానులు కూడా వాళ్ళు చింతిస్తారు.
తెర మీద చూపి
ఎందుకు మనం నారాయణమూర్తి గారు అంటే సినిమాల్లో చూపించినట్టుగా ఒక దేన్నైనా పోరాటంలో ఎదుర్కొంటాడు అనుకుంటాం, కానీ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్పరిపాలన, అవినీతి పరిపాలన, అక్రమ దాష్టికాలు, దౌర్జన్యాలు చేసిన వ్యక్తిని సమర్థిస్తున్నాడంటే ఆయన అభిమానులు కూడా ఇవాళ ఆలోచన పునరాలోచనలో పడే పరిస్థితి వచ్చింది.
నారాయణమూర్తి గారు తెర మీద చూపించేది వేరు, తెర వెనుక ఆయన పెత్తందారి మనస్తత్వం వేరేంటి అనేది ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోయింది. ఆ ప్రశ్నించే తత్వం, ఆ విప్లవాత్మకమైన భావాలు ఉన్నవాడైతే, ఆ పేద ప్రజల పట్ల అభిమానం ఉండి సినిమాలో చూపించినట్టు తెర మీద చూపించినట్టు ప్రశ్నించేవాడైతే, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో చచ్చిపోయిన వేల మందిని పరామర్శించేవాడు, జగన్మోహన్ నిలదీసేవాడు. ఆ ప్రయత్నం ఏది చేయకుండా ఇవాళకి జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి పెత్తందారి తనం ఎట్లాంటిదో ఇతను కూడా ఆ పెత్తందారి మనస్తత్వం స్పష్టంగా కనపడతా ఉంది.
తర్వాత ఇంకోటి, మీరు ఈ మాట అంటున్నారు కాబట్టి నిజంగా అంత పెద్ద ట్రాజిడీని అసలు సినిమా తీయాల్సినంత సబ్జెక్ట్ అది. ఎందుకంటే అనేక వేల మంది కుటుంబాలు రోడ్డును పడ్డాయి, ప్రాణాలు పోయినాయి. తర్వాత జీవోత్సవాల్లాగా బతుకుతున్నారు చాలామంది వాళ్ళకి కూడా.
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ మీద వంద సినిమాలు తీయొచ్చు.
లిక్కర్ స్కామే కాదు, ఐదు సంవత్సరాల్లో జరిగిన దాష్టికాల మీద సుధాకర్ డాక్టర్నే కానీ అట్లాంటి అనేకం అనేకం అనేకం. అందుకే కదా ప్రజలే ఇచ్చారు తీర్పు. ఇప్పుడు నారాయణమూర్తి గారు జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తే చేయొచ్చు, దానికి తప్పులేదు, అది ఆయన ఇష్టం. కానీ ప్రజలు మాత్రం ఒక సరైన తీర్పు ఇచ్చారు. ఆ ప్రజా తీర్పుని మరి ఈయన గౌరవిస్తాడా, ప్రజా తీర్పు కూడా తప్పని జగన్ నారాయణమూర్తి గారు చెబుతాడా అనేది మనం చూడాలి.
జగన్మోహన్ రెడ్డి దాష్టికాలను ప్రశ్నించలేని నారాయణమూర్తి తన సినిమాలు చూపించేదంతా అభూత కల్పనేనని, తెర వెనుక నారాయణమూర్తిది పెత్తందారి పోకడేనంటూ నిరూపించుకుని జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తున్న అతని మనసత్వాన్ని స్పష్టంగా వివరించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.